కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
Hi, hello, నమస్తే. నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, తిరుమల కొండపైన నిన్నైతే దివ్వల మాధురి, అదేవిధంగా దువ్వాడ శ్రీనివాసరావు గారు ఇద్దరైతే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. సో దర్శించుకునే సందర్భంలో ఆ దివ్వల మాధురి అయితే ఒక మాట అన్నది, సో మేమిద్దరం కోర్టులో కొన్ని కేసులుని, ఆ కేసులు పూర్తయిన తర్వాత మేమిద్దరం పెళ్లి చేసుకుంటామన్నారు. సో అదేవిధంగా ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి అసలు ఎలా వచ్చారు, వివిఐపిలో దర్శనం వచ్చారంట. సో దాని గురించి మీరేం చెప్తారు?
ఏముంది, చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కూడా కఠినంగా వ్యవహరించాలి. ఎవరెవరు ఏమేంటి అనే దాని విషయం కూడా చూసుకోవాలి. అక్కడ మరి తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకూడదు. కానీ మొన్న ఆమె రీల్స్ చేసిందని చెప్పని మనకి కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి.
అవునవును.
మరి చూసుకుంటా ఉంటే మరి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆమె మీద ఏదో అభియోగం మోపి విచారణ కోరతారని సంగతి తెలుస్తా ఉంది. అలా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే తప్ప మిగిలిన వాళ్ళు అలా చేయరు, కొంచెం దీనికి భయపడతారని అయితే నేను భావిస్తున్నా. సహజంగానే చూసాం, గత 5 సంవత్సరాలు ఆ దేవదేవునికి పట్టు వస్త్రాలు ఇచ్చే కార్యక్రమంలో నాటి ముఖ్యమంత్రి సతీ సమేతంగా రావాల్సింది కూడా రాకుండా ఒక్కడే వచ్చేసి దేవదేవుని అవమానం చేసినట్టే భావిస్తున్నాను నేను.
అవును,
అందుకే సరైన శిక్ష వేశాడని అయితే నేను భావిస్తున్నా. మరి చూసుకుంటా ఉంటే కొన్ని విషయాలు కనుక చూస్తే గొబ్బి ఇక్కడ చాలా విచిత్రంగా ఉంది.
చెప్పండి సార్.
దేవదేవునికి పట్టు వస్త్రాలు ఇచ్చే కార్యక్రమంలో ఆయనేమో సతీ సమేతంగా రాడు, ఒకళ్ళేమో భర్తను తీసుకొని రారు, రోజుకు 40 మందిని 50 మందిని తీసుకొని వచ్చేవాడు వచ్చినప్పుడల్లా.
ఓకే.
ఇప్పుడు ఈయనేమో భార్యతో రాకుండా పెళ్లి చేసుకోకుండానే మరి ఈయనకున్నటువంటి శాసన మండలి సభ్యత్వం ద్వారా ఆయన ఇచ్చే అక్కడ దేవాలయంలో వచ్చే మర్యాదలు కూడా పొందుతా ఉన్నాడు. చాలా విచిత్రంగా ఉన్నాయి వాళ్ళు.
అంటే ఆమెని ఏ హోదాలో సార్ ఒక్కటి నాకు చిన్న డౌట్, దివ్వెల మాధురిని ఏ హోదాలో వివిఐపి దర్శనంలోకి ఎంట్రీ ఇచ్చారంటారు? ఏ హోదా? లైక్ భార్య అయితే కాదు.
అంటే ఆయనతో పాటు ఒక ఐదుగురిని తీసుకెళ్ళొచ్చు
ఓకే.
L1 మీద. అది శాసనమండలి సభ్యుడికి, శాసనసభ్యుడికి, ప్రజాప్రతినిధులకి కొన్ని ఉంటాయి. దాని ప్రకారం తీసుకెళ్ళాడనే మనం అది భావించాలి.
ఓకే. సో అదేవిధంగా మీరు ఇందాక చెప్పారు కొండ మీద రీల్స్ చేసింది, కొండ కింద కూడా రీల్స్ చేస్తుంది అని పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఉన్నాయి.
అవును, దాని మీద చర్యలు తీసుకోవాలి. అదే
సో దాని మీద మీరేమంటారు?
అవును, నిస్సందేహంగా దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు జరుగుతున్న మన కార్యక్రమాల్లో కొన్ని కఠినంగా తీసుకోవాలి. ఇప్పుడిప్పుడే కార్యాచరణ బిగినైందని చెప్పైతే నేను భావిస్తున్నాను. ఉదాహరణకి తన నిబంధనలకు విరుద్ధంగా పివి సునీల్ కుమార్ అప్పటి మామూలుగా సిఐడి చీఫ్ ఆ రోజు రఘురామకృష్ణరాజు గారి మీద ఏ విధమైనటువంటి దాష్టికం చేశాడో ఆయన మరి వారి మీద అభియోగం మోపి వారి మీద చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
అలాంటి వ్యక్తి ఈరోజు తన యొక్క పరిధి దాటి ఏ విధంగా అయితే ప్రసార మాధ్యమాలకు రాకూడదు ఆయన వచ్చేసి చెప్పారని చెప్పని ఆయన్ని మరి వివరణ కోరుతూ మరి దానికి సంజయ్ అంటే వివరణ అడిగారు. మరి ఇలాంటి చర్యలు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి కాబట్టి సహజంగానే మనం చూస్తానే ఉన్నాం. నటి జత్వాని విషయంలో ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని మరి విధుల నుంచి తప్పించటం, వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం కూడా చూస్తానే ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మామూలుగా ఎక్కడా తొందరపడకుండా పకడ్బందీగా సాక్ష్యాధారాలన్నీ చేతిలో పట్టుకొని చర్యలకు ఉపక్రమిస్తుందని చెప్పి అయితే మనం భావించాలి. దీనికి సంబంధించినంత వరకు జరుగుతున్న పరిణామాలన్నీ కనుక మనం ఒకసారి గమనిస్తా ఉంటే అలాంటి విషయాల్లో వాళ్ళు కనుక కొంచెం దూకుడుగా వ్యవహరిస్తే ఇంకా ఎంతమంది అధికారుల్ని ఈ విధంగా, అంటే నాకు తెలిసి గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, 60-70% మందికి ఇలా వాళ్ళ మీద అభియోగాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా అంటే ఒక్కసారిగా కనుక అందరి మీద చర్యలు తీసుకుంటా ఉంటే పరిపాలన చేయడానికి కాస్త ఇబ్బంది. కాబట్టి ఆ యొక్క సిబ్బందిని మొన్న కోరారని చెప్పి మనకు తెలుస్తుంది ముఖ్యమంత్రి గారు. మరి వాళ్ళని గనక కేంద్రం గనక వాళ్ళని గనక ఇస్తే, సర్వీసులు గనక ఇక్కడ పంపిస్తే మిగిలిన వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయని అయితే నేను భావిస్తున్నాను. ఉండాలి కూడా. ఎందుకంటే ప్రజలు, పార్టీ శ్రేణులు కూడా ఆనాడు ప్రజల్ని, పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టి, నాయకుల్ని ఇబ్బంది పెట్టినటువంటి అధికారుల్ని చూస్తాం మనం ఎట్లా ఊరుకుంటామనే బాధతోటి ఉన్నారు. ప్రజలు ఉన్నారు, శ్రేణులు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళందరినీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని చర్యలు ఉపక్రమించేసి సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి చాలా మంది మీద కూడా వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని సరైన శిక్షలు వేస్తే భవిష్యత్తులో కొందరికన్నా భయం ఉంటుంది రాబోయే వాళ్ళకి. ఎందుకంటే ఏది పడితే అది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తే అది మన ఇంట్లో మన పెద్దలు మనకు చెప్పారు, మనం ఏమైనా చేయొచ్చు అనే విధంగా అధికారులు కనుక చేస్తే వాళ్ళకి తగిన గుణపాఠం న్యాయస్థానాల ద్వారా కనుక చెప్పిస్తే ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు దానికి ఒకవేళ వాళ్ళు చెప్పినా వీళ్ళు లేదు మేము అలా చేయమని చెప్పి ఎదురు తిరగాలని, ఎదురు తిరుగుతారని, అప్పుడే ప్రజాస్వామ్యానికి విఘాతం కలగకుండా రాజకీయ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరించకుండా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను గోపి.
అంటే రోజు రోజుకి వైసీపీ పార్టీ ఇంకా దిగజారిపోతుంది. కేవలం కొంతమంది నాయకుల వల్లే, లైక్ అంబటి రాంబాబు, లేకపోతే గోరంట్ల మాధవ్, దువ్వాడ శ్రీనివాసరావు వంటి నాయకుల వల్లే రోజు రోజుకి వైసీపీ పార్టీ ఇంకా దిగజారిపోతుంది అంటున్నారు. దానికి మీరేమంటారు?
మంచిదే కదా, ప్రజలు కోరుకున్నారు. ఎంత కోపం లేకపోతే 11 స్థానాలకు పరిమితం చేశారు. వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తే అడుగు బడుగు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళ మీద కాస్త గుర్తు అభిమానంతో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళకి తగిన బుద్ధి చెబుతారని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పటి వరకు జరుగుతున్నాయి మనం చూస్తా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కల్తీ వ్యవహారం కావచ్చు, లేకపోతే వివిధ కార్యక్రమాలు కావచ్చు, మరి ఈ కొంతమంది నువ్వు అన్నట్టు కొంతమంది మాట్లాడే మాటలు, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసుకుంటా ఉంటే ఇంకా వాళ్ళు ఏదో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఒక ఆయనేమో మళ్ళీ మేము సునామీలా రాబోతున్నాము, ఇంతకీ రెండింతలు చేస్తామని అన్నారు. గతంలో మీరు చేశారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. వీళ్ళు కనుక చేస్తే వీళ్ళ మీద కూడా వీళ్ళని చూస్తా ఉపేక్షించరు. కాకపోతే ఇక్కడ జరుగుతున్న చిన్న వ్యత్యాసం ఏంటంటే గత Chandrababu నాయుడు గారు చేసిన పరిపాలన ప్రజలు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి మీ పరిపాలన ఆ పరిపాలన బేరీజు వేసుకొని ఏ పరిపాలన అయితే ప్రజలకు ఉపయోగపడుతుందో వాడు ఒక నిర్ణయానికి వచ్చారు. కాకపోతే ఒకవేళ వీళ్ళు ఏదన్నా తప్పు చేసినా, చిన్న చిన్న తప్పులు చేసినా, పెద్ద తప్పులు చేస్తే శిక్ష వేస్తారు. చిన్న చిన్న తప్పులు చేసినా కూడా మీ కలి చూస్తారని మీరు అనుకుంటే మాత్రం అది భ్రమే. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించలేదు. ప్రజలు 100 మందిని తీసుకుంటే ఈ రోజు 70 మంది దాకా మీ బాధితులు ఉన్నారు. అన్ని రంగాల్లో, వ్యాపార రంగం కావచ్చు, లేకపోతే ప్రజలు కావచ్చు, అసలు ఒక రంగం అనేది కాదు, ఒక కులం అనేది కాదు, ఒక ప్రాంతం అనేది కాదు, అందరూ గత ప్రభుత్వంలో బాధితులే. వాళ్ళందరూ కూడా తిరిగి ఈ ప్రభుత్వం ఏదన్నా చెయ్యని విధంగా, అంటే చెప్పుకోలేని విధంగా ఏదన్నా వాళ్ళని ఇబ్బంది పెడితే తప్ప తిరిగి మీరెన్ని మాటలు మాట్లాడినా, మీరెంత విన్యాసాలు నిర్వహించినా కూడా మీ కళ్ళి ప్రజలు మొగ్గుతారని అయితే ప్రస్తుత పరిస్థితుల్లో నేనైతే భావించట్లేదు Gopi.
Okay sir, okay, thank you sir.
Thank you.